పూతలపట్టు మండల కేంద్రంలో ఆర్డీఓ మరియు మండల అధికారులు వాహనదారులకు జీఎస్టీపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పూతలపట్టు శాసనసభ్యులు కలికిరి మురళీమోహన్ పాల్గొని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి పూలమాల వేసి అనంతరం వాహనాల ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన జీఎస్టీపై వాహనదారులకు అవగాహన కల్పిస్తూ జీఎస్టీ తగ్గుదలపై బడుగు బలహీన వర్గాలకు మేలు జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కార్యాలయ సిబ్బంది, మండల అధికారులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వారం రోజులుగా ప్రతి అంశం మీద రకరకాలుగా మేము మరి పబ్లిక్ మండల తరఫున అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అనేటువంటి తెలిసేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో అవకాశం ఉంటుంది. అందువల్ల అందరూ కూడా ఇది తెలియాలనేటువంటి ఉద్దేశంతో ఈ ర్యాలీని మన ఏపీ మన గౌరవ ఎమ్మెల్యే గారు పచ్చ జెండా ఊపి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రజాప్రతినిధులు.
ఈరోజు జిఎస్టీ అనేది ఒక పేదవాడి నుంచి కోటీశ్వరుడు వరకు అందరి జీవితాలను ప్రభావితం చేస్తున్నటువంటి ఒక పెద్ద మార్పు. ఎవరికి ఏ రకంగా ప్రభావితం చేస్తుంది అంటే, కొనుక్కోవాలనుకుంటున్నాను, ఇన్నోవా కొటేషన్, ఇన్నోవా హైక్రాస్ కొటేషన్ తీసుకున్నాను, ఫార్చునర్ కొటేషన్ తీసుకున్నాను. ఫార్చునర్కి 3.5 లక్ష జిఎస్టీ తగ్గిందని అన్నాడు. ఇన్నోవా హై క్రాస్కి దగ్గర దగ్గర 2,70,000 వరకు జిఎస్టీ తగ్గింపు వచ్చింది. అంటే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఒక సామాన్య మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి కుటుంబం ఒక వాహనం కొనుక్కోవాలంటే ఎంత మార్పు వచ్చింది?
కేంద్ర ప్రభుత్వం దీపావళి కానుకగా ప్రకటించిన సూపర్ జీఎస్టీ కారణంగా ప్రజల జీవితాల్లో కలగబోయే గణనీయమైన మార్పుల గురించి గడిచిన 15 రోజులుగా మేము విస్తృతంగా ప్రజలకు వివరిస్తూ ఉన్నాం. కరపత్రాల ద్వారా, బహిరంగ సభల్లో సమావేశాల ద్వారా, అట్లాగే ర్యాలీల ద్వారా, పెద్ద పెద్ద కూడలలో చర్చల ద్వారా ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ జీఎస్టీ కారణంగా కలిగే ప్రయోజనాల్ని, సామాన్య ప్రజానీకానికి కొనగూరే ప్రయోజనాన్ని మేము వివరిస్తూ ఉన్నాం. ఈ క్రమంలో ఈరోజు పూతలపట్టు కేంద్రంలో రవాణా శాఖ అధికారులు సారథ్యంలో ఈరోజు మోటారు వాహనాల ర్యాలీని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా రైతులు, చిన్న వ్యాపారులు, అట్లాగే మార్కెట్ యార్డులకు తరలించే మ్యాక్సీ క్యాబులు, వాహనాలు, ఇలాంటి వారికి కలిగే ప్రయోజనాలని ఉద్దేశించి ఎవరైతే రైతు సంబంధిత ప్రొడక్ట్స్ని రవాణా చేస్తూ ఉంటారో, అట్లాగే చిన్న చిన్న అంగళ్ళు సరుకులు తోలుకెళ్తూ ఉంటారో అలాంటి వాహనాలన్నింటినీ కూడా పెట్టి అలాంటి వాహనదారులకి, దానికి సంబంధించినటువంటి యజమానులకు అవగాహన కల్పించడం కోసం ఈ సదస్సు నిర్వహించడం జరిగింది, ర్యాలీ నిర్వహించడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు అన్ని విభాగాల అధికారులందరూ కూడా ఈ క్యాంపెయిన్లో పాల్గొని ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని, ఒక సమర్థవంతమైనటువంటి ఆలోచనని ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసం విశ్వ ప్రయత్నం చేశారు. 18వ తేదీ వరకు కూడా అందరూ కూడా ఈ ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. పూతలపట్టు నియోజకవర్గంలో గ్రామ గ్రామాన ఉమ్మడి పార్టీల నాయకులతో పాటుగా అధికార యంత్రాంగం అంతా కూడా ప్రచారం నిర్వహించాడు. ఒకటే చెప్పదలుచుకున్నాం, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమికి లక్ష్యం ఒకటే, ప్రతి ఒక్కరికి ప్రయోజనం పొందే కార్యక్రమం ఏదైనా మనం గౌరవంగా, గర్వంగా స్వీకరిద్దాం. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ప్రజల గౌరవాన్ని నిలబెట్టాలి, ప్రజలు గౌరవంగా జీవించాలి, ప్రజలు ఆత్మగౌరవంతో బ్రతకాలి. దానికి అవసరమైన ఏ చర్యనైనా తీసుకోవడానికి ప్రభుత్వానికి ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా భరించడానికి సిద్ధంగా ఉన్నాము. ఆ సంసిద్ధతని ప్రజలకు తెలియజేసి వారి ఆమోదాన్ని స్వీకరించి వారి ఆనందాన్ని మేము చూడాలన్నదే ఈ ప్రభుత్వాల యొక్క లక్ష్యం. నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎప్పుడు ఆర్థిక సంస్కరణలు వచ్చినా, ఏ రకమైనటువంటి సాంఘిక విప్లవమైనటువంటి కార్యక్రమాలు వచ్చినా, సామాజిక చైతన్యానికి సంబంధించిన కార్యక్రమాలు వచ్చినా వాటిలో ప్రథమంగా నేను ఉన్నానని పాల్గొంటూ ఉంటారు. అది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అనేక కార్యక్రమాల్ని రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసినటువంటి విధానం కూడా మీరు చూశారు. గతంలో యోగా డేని ప్రపంచవ్యాప్తంగా కూడా ఘనంగా నిర్వహించినటువంటి చరిత్ర ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈరోజు జిఎస్టీని కూడా అదే రీతిలో గ్రామ గ్రామంలోకి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ చర్యల్ని తీసుకెళ్తున్నటువంటి విధానం చూస్తే, అంటే సామాజిక అంశాలైనా ఆర్థిక అంశాలైనా ప్రజలకు ప్రయోజనం అనుకూరి ఏ అంశాన్నైనా మేము ప్రజలకు చెప్పి వారి ఆమోదం తీసుకుని పాలన సాగిస్తామని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం, ఇది ఒక తార్కాణం అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.